యాకోబు మాట్లాడుతున్నాడు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడైండు. కాబట్టి నాకు ఏమేమో ఏమేమో అక్కర్లేదు. తినడానికి ఆహారం, ధరించటానికి వస్త్రము. నా ప్రియులరా, మన యొక్క ధ్యేయం కూడా ఈ రీతిగా ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనాకారుడు ఈ రీతిగా అంటున్నాడు. ఇరవై ఏడవ కీర్తనలో నుంచి ఒక చరణాన్ని నేను చదువుతాను. దావీదు మహారాజు ఏమంటున్నాడో చూద్దాం. ఇరవై ఏడవ కీర్తన నాలుగవ చరణంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదుగుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. నేను ఒకే ఒక వరము అడుగుతున్నాను. ఆ వరం ఏమిటనగా, నాకు ఎంతో ఆస్తిపాస్తులు లేక అధికారం కాదు, ఆయన మందిరంలో నా జీవితకాలమంతయు నేను నివసింపగోరుచున్నాను. నా ప్రియులరా, మన యొక్క జీవితాల్లో ఇటువంటి ఆశ కలిగి జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మంచిది. పదవ వచనం, దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడవు అగుదువో. వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడు అగుదువు అని ఆగూరు చెప్తున్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. కీర్తనాకారుడు ఈ సందర్భంలో ఈ రీతిగా చెబుతున్నాడు. పదిహేనవ కీర్తన మూడవ చరణాన్ని నేను చదువుతున్నాను. అట్టువాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వాని మీద నింద మోపడు. మన యొక్క జీవితాల్లో ఎన్నడూ కూడా కొండెములు చెప్పవద్దు. దాసును గూర్చి వాని యజమానునితో కొండాలు చెప్పకము. అతడు దాసుడు. ఆ దాసరికం చేసి అతడు పొట్ట పోషించుకుంటున్నాడు, కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అతని మీద ఆ యొక్క యజమానునికి చాడీలు చెప్పడం అది ఆశీర్వాదకరమా? ఆలోచించాలని నేను ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
క్రొత్త పాట పాడుడి అని. ఈ క్రొత్త పాట పాడుడి అనే దాంట్లో యేసయ్య ఈ లోకంలోకి ఒక దాసుడుగా వచ్చారు. మొదటి వచనాన్ని మనం గమనించాం.
దాసుడుగా వచ్చినప్పటికీ ఆయన ఈ లోకంలో ఒక ఉద్దేశంలో దాసుడుగా వచ్చారు. కానీ ఆయన శక్తి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? పరలోకం నుంచి. అనగా దేవుడి యొక్క పరిశుద్ధాత్మ శక్తిని యేసు ప్రభు వారికి మానవుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనకు అనుగ్రహింపబడింది. కానీ ఆయన జీవితంలో మీరు గమనిస్తే ఎన్నడూ కూడా ఎక్కడ కూడా ఆయన శక్తివంతుడు, ఆయన బలవంతుడు అనేది ఎక్కడ కూడా ఆయన చూపెట్టుకోలేదు. మీరు ఈ మాట నేను చెప్పే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నిజమైన విశ్వాసి, నిజమైన మగవాడు, నేను చెప్పే మాట చాలా నిజమైన విశ్వాసి, నిజమైన మగవాడు, నిజమైన స్త్రీ, లేకపోతే శక్తివంతమైన వారు చేసే పని ఏంటిదో తెలుసా? వారి జీవితాల్లో బలమైన శక్తి ఉంటుంది, బలమైన శక్తి ఉంటుంది. అవతల వాడి యొక్క తప్పుని ఎండాడే అంత శక్తి ఉంటుంది. అవతల వాడిలో ఉన్న తప్పుని అవతల వాడిని శిక్షించేంత శక్తి ఉన్న, అవతల వాడి జీవితంలో ఉన్న లోపాలన్నీ చూపెట్టే శక్తి ఉన్న, అన్నీ ఉన్నా కూడా నిశ్శబ్దంగా ఉండేవాడే నిజమైన విశ్వాసి, నిజమైన శక్తివంతుడు, నిజమైన మగవాడు, నిజమైన స్త్రీ అనేది మనం గమనించాలి. The real power lies when somebody who is in opposition, when we know their secrets, when we know their weaknesses, when we know their faults, even still we are silent and we forgive them. That is the quality of a real man and the real believer అనేది మనం గమనించాలి. ఈ మాట నేను చెప్పేటప్పుడు మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని మీరు చూస్తే రెండు వస్తున్నాయి చిన్న జంతువులు, దాన్ని ఫాక్స్ అంటారో వుల్ఫ్ అనేదో అంటుంటారు దాన్ని. ఈ రెండు చూడండి ఎక్కడికి వస్తున్నాయి? సింహం దగ్గరకు వస్తున్నాయి. సింహం గాండ్రించిన, సింహం లెగిచి వాడి దగ్గరికి వెళ్ళినా అవి భయంతో అక్కడే హార్ట్ అటాక్తో చనిపోవాలి. కానీ సింహం ఏం చేస్తుంది? కేవలం చూస్తుంది. ఒక చూపు చూడగానే ఆ సింహం ఒక చూపుతేనే ఆ రెండు అక్కడ పరిగెత్తిపోతున్నాయి. అంటే సింహానికి నేను సింహం అని తెలుసు, తన శక్తి తెలుసు, తన బలము తెలుసు, అవతల వాడి బలహీనత తెలుసు, అవతల వాడిని నేను ఒక్క చెయ్యి లేపానంటే వాడు అక్కడికక్కడే అణిగిపోయి తొక్కుపోయే పరిస్థితి ఉంది అని తెలిసినా కూడా సింహం నిశ్శబ్దంగా ఒక చూపు చూడగానే అవి వెళ్ళిపోయాయి. అలాంటి గొప్ప శక్తి కలిగిన దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు.